Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. చర్చి కాలిపోయిన మా విశ్వాసం కాలలేదు, మా మనసు కాలలేదు, మా సేవ కాలదు అని ఒక గొప్పగా మాట చెప్పారు. మీరు ఒకసారి వినండి. ఎంతో భారీ అమౌంట్తో తయారు చేసిన ఈ చర్చ్ కంప్లీట్గా కాలిపోయిన విశ్వాసం మాత్రము కాలలేదు. సో ఒకసారి పాస్టర్ గారు ఏం మాట్లాడారో మీరు క్లియర్గా వినండి. ఇక్కడ ఒక డిస్క్లైమర్ కూడా ఇస్తున్నారు. ఎవరైనా పాస్టర్ గారి పేరు మీద కానీ చర్చ్ పేరుట ఎవరైనా క్యూఆర్ కోడ్స్ పెట్టి లేదా ఆ చర్చ్ పైన ఫండ్ గ్యాదర్ చేస్తే దయచేసి ఇవ్వకండి అని ఒక గొప్ప మాట చెప్పి ముగించారు. విశ్వాసంతో కట్టబడిన ఈ చర్చ్ విశ్వాసంతోనే మరొకసారి కట్టబడుతుంది అని క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఏమన్నారో ఒకసారి మీరే వినండి.
ఏదో చేశారని మా నోటీస్కి తీసుకొచ్చారు. నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను, ఈ కృపా ప్రాంగణాన్ని నిర్మించినప్పుడు దైవ సేవకులు నాన్నగారు బేత్ వివేక్ గారు ఎలాంటి క్యూఆర్ కోడ్లు కానీ ఫండ్ రైజింగ్ కానీ జరగలేదు. విశ్వాసంతో వచ్చిన బిడ్డల ద్వారా ఈ కార్యం జరిగింది. సో మేము కానీ ఇతర ఎవరు కానీ ఈ అమౌంట్ గురించి క్యూఆర్ కోడ్లు కానీ స్కానర్స్ కానీ పెడితే దయచేసి అవేవి నమ్మొద్దు. మేము మా యూట్యూబ్ ఛానల్లో కానీ మా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ అమౌంట్ ఇవ్వమని కానీ క్యూఆర్ కోడ్లు కానీ ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ పెట్టలేదు, పెట్టట్లేదు కూడా. సో దయచేసి గమనించండి, మేము కానీ ఇతర ఎవరు కానీ ఫండ్ రైజ్ ప్రాసెస్లో ఎవరన్నా ఇవ్వమని కోరితే దయచేసి మోసపోవద్దు. మేము ఎలాంటి ఫండ్ రైజ్ చెయ్యట్లేదు. ప్రభు విశ్వాస సహితమైన పరిచర్ని ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తానుసారమైన సమయంలో తిరిగి నిలబెట్టేవాడు. దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. కేవలం కాలిపోయింది మందిరం మాత్రమే. We are the church.